ప్రభుత్వం గాజువాక భూ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని దృఢ సంకల్పంతో ఆదేశాలు ఇచ్చినప్పటికీ క్షేత్రస్థాయిలో వీఆర్ఓలు అనుసరిస్తున్న ద్వంద్వ విధానాల వలన ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని గాజువాక తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై గాజువాక మండల అధికారి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించి గాజువాక మండల అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో మూడు వందల ఒకటి జీవో పట్టాలపై అప్పటి యంత్రాంగం యుద్ధ ప్రాతిపాదికన పనిచేసి ప్రజల మన్ననలు పొందితే ఇప్పటి యంత్రాంగం విఫలమైందని అన్నారు. ఎప్పటికైనా అధికారులు తీరు మార్చుకోకపోతే తీవ్ర నిరసన చేపట్టవలసి వస్తోందని హెచ్చరించారు.
ఒక పరిష్కారం చేసి ఒక చక్కటి కార్యక్రమం భాగస్వాములు అయితే చరిత్రలో అధికారులకు గౌరవం ఉంటుంది. గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికైనప్పటి నుంచి కూడా ఎన్నో ఏళ్ళుగా అపరిష్కారంగా ఉన్న సమస్యను పరిష్కారం తీసుకొచ్చి ఒక పక్క చక్కటి పరిష్కారం చూపించారు. మరలా ఆయన రెండోసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన వెంటనే గాజువాకలో చాలామంది ప్రజలు సుమారు నాలుగు వేల వరకు దరఖాస్తు పెట్టుకున్నారు. కొంతమంది దరఖాస్తు పెట్టుకోలేదు. వారికి కూడా ఈ గాజువాక భూ సమస్యను పరిష్కరించి ఏదైతే గతంలో వచ్చిన త్రీ not one GO ప్రకారం ఇప్పుడు ఫార్టీ ఫైవ్ జీవోలో వారికి ఉపయోగపడాలని చెప్తే ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే అత్యంత దారుణంగా ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, మండల అధికారి మన ఎంఆర్ఓ గారిని మీరు తక్షణమే దీని మీద స్పందించండి. మీ స్థానికంగా ఉన్న వీఆర్ఓలతో సమావేశం పెట్టండి. దీనిపైన మీకు లేదు అవకాశం లేకపోతే మేము జిల్లా కలెక్టర్ గారిని కోరి ఈ పట్టాల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన సమగ్రమైన విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తాము. మేము అధికారంలో ఉన్నాం కాబట్టి, మేము నాకున్న పరిధులు ఉన్నాయి కాబట్టి ప్రజల పక్షాన మీకు విన వినవించుకుంటున్నాం. ఇది దీన్ని గౌరవించి మా అభిప్రాయాన్ని ప్రజాభిప్రాయంగా గౌరవించి తక్షణమే ఫార్టీ ఫైవ్ జీవోని ఇంప్లిమెంట్ చేసి ప్రజలందరూ కూడా తమకున్న హక్కుని, తమకున్న తమ స్థలాలను క్రమబద్ధీకరించే చర్యలో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి మీ ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ, మరి సచివాలయంకి వెళ్ళాలంటే కొంతమంది భయపడిపోతా ఉన్నారు. అక్కడ పనిచేస్తున్న వారు పరిస్థితులు చూస్తూ ఉంటే వారు కొందరైతే స్పందిస్తున్నారు, కొందరైతే స్పందించలేని పరిస్థితి ఉంది. దాని ప్రభావం పార్టీ కేడర్ మీద పడుతుంది, దాని ప్రభావం ప్రభుత్వం మీద పడుతుంది. ఈ కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టి సమర్థవంతమైన, నీతివంతమైన ప్రభుత్వ పాలన అందిస్తూ ఉంది. గౌరవ శాసనసభ్యులు నిరంతరము ప్రజా సమస్యల పరిష్కారానికి పనిచేస్తూ ఉంటే ఆయన ఇచ్చిన ఆశ ఆదేశాలు పాటించి మరి దీన్ని ఈ ఇప్పుడు ఏదైతే ఈ జాప్యాన్ని ప్రక్షాళన చేసి ప్రజలకు ఫార్టీ ఫైవ్ జీవో ద్వారా పట్టాలు అతి త్వరలో అందించాలని, అందించే చర్యలు తీసుకోవాలని అని మండల అధికారి వారిని నేను కోరుతా ఉన్నాను.